స్తోత్రం నాయన.
నాయన ఉన్నత స్థలంలో నివసించువాడు తండ్రి స్తోత్రం నాయన. పరిశుద్ధాత్మదేవ తండ్రి స్తోత్రం నాయన.
స్తోత్రం, స్తోత్రమయ్యా.
నాయన అయ్యా తండ్రి స్తోత్రం నాయన. నువ్వు ఇచ్చిన ఇంతవరకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు తండ్రి ప్రభువా.
స్తోత్రం నాయన.
అయ్యా నువ్వు ఇంతవరకు ఇచ్చిన నాయన సమస్తాన్ని బట్టి ప్రభువా, నువ్వు ఇచ్చిన నాయన ప్రభువా క్షేమాన్ని బట్టి, భద్రతను బట్టి, నాయన సమస్తాన్ని బట్టి ప్రభువా, మాకు ఇచ్చిన బిడ్డలను బట్టి, కుటుంబాలను బట్టి, సమస్తాన్ని బట్టి నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి.
స్తోత్రం నాయన.
నువ్వు నాయన అన్య జనాంగం నుంచి పిలిపించుకుని ప్రభువా నాయన నీ బిడ్డలుగా స్వీకరించి నాయన ప్రభువా, నీ రక్తంతో కడిగిన ఆయన ప్రభువా, ఇంతవరకు నువ్వు ఇచ్చిన నాయన రక్షణ కార్యం కొరకు వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం.
పరిశుద్ధాత్మదేవ నాయన ఎవరైతే ఇద్దరు ముగ్గురు నామలో కూడుకుని ఉంటారో ప్రభు వారి మధ్యనే ఉంటానని వాగ్దానం చేసావు తండ్రి ప్రభువా.
అవునయ్యా.
మా మధ్యకి దిగి వచ్చిన దేవా నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి ప్రభువా.
స్తోత్రమయ్యా.
ఎన్నో వాగ్దానాలు చేసావు తండ్రి నాయన, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు కనుక ప్రభువా.
అవునయ్యా.
అయా తండ్రి నాయన పరిశుద్ధాత్మదేవ రికర భాష తహోరికర స్తోత్రికర బారిక స్తోత్రం నాయన.
ఎస్
గొప్ప దేవా నీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ తండ్రి ప్రభువా. అయా నాయన రేఖని ఇంకా సిస్టమ్ తీసుకొచ్చినందుకు వందనాలు స్తోత్రాలు తండ్రి నాయన.
స్తోత్రమయ్యా.
ఈ ప్రార్థన నాయన మొదలు పెడుతుండగా తండ్రి నాయన పాటలు పాడుతుండగా మీరున్నారు తండ్రి ప్రభు. ఇప్పుడు వాక్యం చెప్పేటప్పుడు నాయన తండ్రి మీరు వాడుకున్న ప్రభు నాయన జీవ వాక్కు నాయన తన వెంట వచ్చేది తన నోటి నుంచి వచ్చేటట్లు మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఆ వాక్కు ప్రకారం జీవించే శక్తిని మాకు దయచేయండి ప్రభు.
అవునయ్యా.
అది మా హృదయాల్లోకి వెళ్ళి ఫలించినట్లుగా ప్రభు మీరు కృప చూపించండి నాయన తండ్రి స్తోత్రం నాయన. అలాగే తండ్రి ప్రభు ఆదరించేంతవరకు నువ్వే ఆధిపత్యం వహించిన ఆయన నీకే మహిమకరంగా ఇదంతా ఈ ప్రార్థన కూడికంతా కూడా నాయన ఘనకరంగా నాయన మహిమకరంగా జరిగించమని నీ నామానికి మహిమ ఘనత తెచ్చుకోమని ప్రభు యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. అందరు కూడా ప్రైజ్ లాడండి, వందనాలండి.
హల్లెలూయా. Praise Lord.
మనము కొద్ది నిమిషాలు వాక్యం ధ్యానించుకుందాము. 28వ కీర్తన 7వ వచనం చూద్దామండి. 28వ కీర్తన 7వ వచనం. యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను. కావున నా హృదయము ప్రహర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మన ఆశ్రయము మన దేవుడై ఉంటున్నప్పుడు, మన కేడము మన హృదయము ఆయన యందు నమ్మిక ఉంచినప్పుడు ఆయన మనకు సహాయపడే దేవుడుగా ఉన్నాడు. ఎక్కువ శాతం మనం అనుకుంటాము, దేవుని అంటే మనం అనుకోగానే మనకు సహాయం వచ్చేస్తుందని ఎక్కువ మన ఆశ, మానవ సహజమైన ఆశ అలా ఉంటుంది. కానివ్వండి, దేవుడు ఎప్పుడు మనకు సహాయం ఇస్తున్నాడు అంటే ఆయన్ని మనం ఆశ్రయంగా అనుకున్నప్పుడు, ఆయన్ని మన కేడెం అనుకున్నప్పుడు, మన హృదయ అంతరంగాల్లో ఆయన యందు ఒక నమ్మకం ఉండాలి అనేసి అంటున్నాడు దేవుడు. కాబట్టి ఆ నమ్మకము మనకెప్పుడు కలుగుతుందో ఆ సహాయం మనం చూడగలం. ఆ నమ్మకం కొరకు మనం ఆయన వైపు మనం చూడాలి. ఆ నమ్మకం మన హృదయంలోనే కలగాలంటున్నాడు ఇక్కడ. అది కలిగిన వెంటనే దేవుని సహాయం చూసి వెంటనే మనము ఆయన కీర్తనలతో ఆయన్ని స్తుతించడానికి దేవుడు అవకాశం ఇస్తున్నాడు మనం. కాబట్టి ఈరోజు మనము స్తుతించి మహిమపరిచి మన హృదయంలో ఆయన్ని నమ్ముతున్నట్లయితే ఏ వేటి కొరకు మనం ఆయన వైపు ఆశగా చూస్తున్నామో అవన్నీ చేయడానికి ఆయన మన ఎదుటే మన మధ్యలో ఆయన ఆసీనుడై ఉన్నాడు. ఆయన మనకు సమీపంలో మన మధ్యలో ఉంటున్నాడు. మనం మాట్లాడే ప్రతిదీ మన హృదయ అంతరంగాల్లో మన తలంపుల్లో ఉన్న సమస్తం ఆయన చూస్తూ ఆయన గుర్తిస్తూ ఉన్నాడు. కాబట్టి నేను ఎక్కడ దూరంగా లేను, కానీ మీ మధ్యలో ఉంటున్నాను అంటున్నాడు. కానీ ఒక మాట మనం దానియేలు దగ్గర చూడొచ్చండి. దానియేలు బహు శ్రేష్ఠుడు, నెక్స్ట్ దేవునికి ఇష్టడుగా ఉంటున్నాడు. ఎందువలన అంటే ఆయన దేవుని కొరకు యవ్వన వయస్సు నుండి తనకున్న ఈ లోక ఆశలన్నీ విడిచిపెట్టినటువంటి వాడు. నెక్స్ట్ ఆయన ఒక బానిసత్వ బ్రతుకులోకే తీసుకుని వెళ్ళి తన మొత్తం జీవితం అంతా యవ్వన ప్రాయంలో మనలాంటి స్వేచ్ఛ జీవితం వారికి లేదండి. దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు వీళ్ళందరినీ దేవుడు వాళ్ళని శత్రువుల చేతికి అప్పగించిన తర్వాత జీవితం వాళ్ళది. మనము ఫ్రీడమ్ లైఫ్ కలిగి ఉన్నాము, మనమే శత్రువుని కొని తెచ్చుకుంటున్నాం. కానీ ఆల్రెడీ శత్రువు చేతిలో నలిగిపోతున్న జీవితాల్లో ఉంటున్న దానియేలు జీవితం ఎలా ఉంది అంటే, వారు మరణశిక్ష విధించినా కూడా నా దేవుని నేను ఘనపరచకుండా ఉండను అని ముమ్మారు ఆయన ప్రార్థన చేస్తూ యెరూషలేం వైపు ఆయన కిటికీల తలుపులు తెరిచి మరి అందరికి ఓపెన్గా, అంటే మనకేదైనా ఒక బాధ కలిగేది ఉందంటే మనం దాక్కుంటాం, చాలా వరకు వాళ్ళకి కనపడకుండా చేసుకుంటాం ఏదైనా. కానీ దానియేలు భయపడట్లేదంటే ఆయన హృదయంలో దేవుని సహాయం నమ్మాడు. ఆయన దేవుడు దేన్నైనా నాకు చేస్తాడని ఆయన నమ్మాడు.
హృదయ అంతరంగాల్లో నమ్మకమే మనకు దేవుని సహాయాన్ని ఇస్తుంది. కాబట్టి నమ్మాడు కనుక ఆయన చేస్తున్నాడు. ఆయనకి చూసి కూడా రాజు ఒక శిక్ష వేస్తున్నాడు. అయినా సరే దాని కొరకు భయపడట్లేదు దానియేలు. ఒకవేళ దేవుని చిత్తం ఇదైతే నేను దానిలోకి వెళ్తానంటున్నాడు. చాలా వరకు మన సిచ్యువేషన్ శ్రమల్లోకి మనం వెళ్ళినా దేవుడు బయట తీసుకొస్తాడన్న నమ్మకము వరకు మనల్ని నడిపిస్తాడు దేవుడు. ఆయన మన పక్కన లేడని కానే కాదు, ఆయన ఉన్నాడు మన పక్కన కాబట్టి మనం ఉన్నాం ఈరోజు. ఆయన లేకుంటే ఆ రోజు పేతురు మునిగిపోయినట్టుగా మునిగిపోవాలి. కానీ పేతురు ఆయన పక్కన ఉన్నాడు కాబట్టి చెయ్యివ్వగానే పైకి లేపాడు. నీటిలో ప్రభువా నేను నీలాగా నడుస్తానని ఆశపడ్డాడు. మనం కూడా ఆశపడతాం. వాక్యం విన్న ప్రతిసారి ఆ వాక్యం ప్రకారం జీవించాలని నీటి మీదే నడుస్తున్నాం మనం కూడా. కానీ ఆ నీటి మీద నడవడం మనకు రాదు. అది ఆయనకు మాత్రమే సాధ్యము. ఆయన వైపు చూస్తేనే మనం నడవగలము. లేకపోతే ప్రతిసారి మునిగిపోతూ ఉంటాము. పేతురులాగా మన చేయి పైకెత్తి ఆయన పిలుచుకోవాలి. పిలిచిన ప్రతిసారి చేయిస్తున్నాడు మన ప్రభువు. కానీ దాన్ని మనం గుర్తించుకోవాలి. అయితే మన సహాయము ఆలస్యం అవుతుంది, లేదంటే ఒక సహాయము ఇంకా రాలేదు జవాబు అన్న వాటికి మన హృదయం గందరగోళంతో అనేక బాధలతో ఇంకా ఎక్కువ నలిగిపోతూ ఉంటాము. మరింత వెనక్కి మరింత లోతుకి నీళ్ళలో మునిగిపోతూ ఉంటాం. కాబట్టి ఇక్కడ దానియేలు ఒక్కసారి దాన్ని మనం చూద్దామండి. దానియేలు గ్రంథము 8వ అధ్యాయము 6వ వచనము. 6, 8. 6, 8, 8 8 నుంచి. మాదీయుల యొక్కయు పార్సీకుల యొక్కయు పద్ధతిని అనుసరించి స్థిరమగు శాసనముగా ఉండునట్లు దాని మీద సంతకం చేయమని మనవి చేసిరి. కాగా రాజు దర్యావేషు శాసనం రాయించి సంతకం చేసిన. ఒక రాజు సంతకం చేసిన తర్వాత అది ముగించబడింది. మన దేవుడు సమస్తము సమాప్తమైంది అన్నప్పుడు అన్నీ ఎట్లయితే ఆయన ముగించేశాడో, కింగ్ అన్నప్పుడు ఆ రాజు చేతిలో సమస్త అధికారం. ఇప్పుడైతే గవర్నమెంట్ అనుకుంటున్నాం మనం, కానీ ఇవన్నిటికంటే ఒక్క వ్యక్తిలో మొత్తం శాసనం ఉంది. ఆయన సంతకం చేస్తే ఇంకంతే, ముగించబడింది. తిరిగి రాజు కూడా దాన్ని కొట్టివేయలేడు. ఒక పేపర్లో ఒకటి ప్రింట్ చేసి సంతకం పెడితే దాన్ని ఎవ్వరు మార్చలేరు అన్నట్టు చూడండి.
కానీ దానిని కూడా వ్యతిరేకించి ఇక్కడ దానియేలంట ఇట్టి శాసనం సంతకం చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారం అను దినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగదిలో కిటికీలు యెరూషలేము తట్టుకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయన్ని స్తుతించుచూ వచ్చెను. కాబట్టి ఆ ప్రార్థన తర్వాత ఆయన్ని తీసుకొని వెళ్ళి సింహాల బోన్లో వేయడం ఇవంతా కూడా మనకు తెలుసు. ఆ తర్వాత అది ఎంతగా సింహాల నోళ్ల నుండి దేవుడు తప్పించాడో కూడా మనం చూస్తున్నాం. మన పరిస్థితి కూడా ఒకవేళ సింహాల మధ్యలో ఉన్నామేమో, మనం ఎంతో వేదనతో ఉన్నామేమో, మన హృదయం ఎంతో బాధాకరంగా ఉందేమో, కానీ మన దేవుడు మన సహాయకుడు, ఆయన మన రక్షకుడు, ఆయన మన మధ్యలో ఉన్నాడు. తప్పకుండా మనల్ని విడిపించేవాడని మనము ఆయన్ని నమ్మాలి. ఆయన మనల్ని విడిపిస్తాడు.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఆయన వేసిన తర్వాత సంతకం చేసిన రాజు సింహాల బోన్లో ఉంటున్న దానియేలును చూసి అంటున్న మాట 16 వచనము. అంతటా రాజు ఆజ్ఞేయగా బంట్రోతులు దానియేలును పట్టుకొని పోయి సింహాల గుహలో పడదోసిరి. పడదోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను.
దానియేలుతో ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మనం అందుకే అనుదినము మన ప్రార్థన దేవుడు చూస్తున్నాడు. అనుదినము మన యొక్క వాక్యము అనుసరించే పద్ధతి, మన నడవడిక, మన ఆలోచన, మన ప్రతి కదలిక ఆయన ఎరిగి ఉన్నాడు. అది ఒక దినము మనకు ఒక రక్షణ కార్యం కొరకు దాచబడుతుంది. ఈవెన్ మన కన్నీటి చుక్కలు కూడా ఆయన ఒక బుడ్డిలో దాచిపెడుతున్నాడంట. కాబట్టి ప్రతిదీ ఏది కూడా మన నుంచి వ్యర్థంగా పోనిచ్చే దేవుడు కానే కాదు. మనతో ఆయన లేనట్టు అసలు కానే కాదు. కాబట్టి ఆ దేవుడే ఆయన్ని రక్షించి బయటికి తీసుకొచ్చాడు. నకనకలాడుతూ ఎప్పటి నుంచో వాటికి ఆహారం లేకపోయి ఉన్నా సరే ఆ సింహాలు నోరు కదపకుండా దానియేల్ని అలా చూస్తున్నాయి. ఒక క్రూర మృగానికి ఆలోచన ఎట్లా వచ్చింది? ఒక క్రూర మృగం యొక్క ఆ వివేచన శక్తి ఎలా దేవుడు దాన్ని అంత ఇదిగా దానియేలు చేశాడు అనేది వండర్ అనిపిస్తుందండి. నేనైతే ఆలోచిస్తాను. వాటికైతే అంటే ఇప్పుడు అక్కడ ట్రైనింగ్ ఏమి ఇవ్వలేదు. ఇప్పుడులాగా కొన్ని పెంపుడు జంతువులు ఉంటాయి. పెంపుడు జంతువులు కూడా కరిచిన చాలా సాక్ష్యాలు ఉన్నాయి మనకు. కానీ ఇవి ఏమీ పెంపుడు జంతువులు కాదు. మలమల మార్చి ఒక ఆహారం దొరికితే ఊరికే చూడలేవు. అటువంటి మనసు కలిగిన క్రూర జంతువులు ఆ 24 గంటలు దానియేలుకు పరీక్ష కాదండి, ఆ రోజు సింహాలకు పరీక్ష. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
ఈరోజు మనల్ని పొంచి ఉండి ఏ సాతానైతే పడదోయాలని పొంచి సింహాల వలె ఎదురు చూస్తున్నాయో వాటికి పరీక్ష కానీ మనకు కానే కాదు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
మన దేవుడు జీవము కలిగిన దేవుడు, ఆయన మనతో ఉంటున్నాడన్న ఆ యొక్క విశ్వాసం మనలో ఉంటున్నట్లయితే ఆ పరీక్ష మనకు కాదు, మనల్ని ఇబ్బంది పెట్టాలనుకున్న చుట్టూ ఉన్న ఆ అంధకార శక్తులు కని నేను ఈరోజు దేవుని మాటలు మనకు సెలవిస్తున్నాయండి. కాబట్టి ఈరోజు మనం సంతోషించాలి. ఆ 24 గంటల లేకపోతే ఆ రాత్రి 6 గంటలు అనుకుందాం, 6 గంటలైనా 24 గంటలైనా దానియేలు కేవలము తన దేవుని స్తుతించుకుంటున్నాడు. ఏమి జరిగినా ఆయనకి ఏం అంటే ఒకవేళ సింహం తిన్నా కూడా ఆయనకి బాధ లేదు, తినకపోయినా బాధ లేదు. ఆ మనసు ఎలా వచ్చింది? సింహం తినేస్తే నేను నా దేవుని దగ్గర ఉంటా, సింహం తినకపోతే నా దేవుని కొరకు సాక్ష్యంగా ఉంటా. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
అంతే అండి, మన పరిస్థితి ఏది మనల్ని మన దేవుని ప్రేమ కంటే ఎక్కువ కాకూడదు. ఈ లోకపు ఆశలు, ఈ లోకంలో ఉన్న మన బంధాలు బంధకాలు ఏదైనా సరే, మన ఫ్యామిలీ ట్రబుల్స్ ఏమైనా మనల్ని దేవుని దగ్గరికి తీసుకెళ్ళడానికి సమీపంగా ఉన్న ఆనందాన్ని దొంగిలించేవి ఉండకూడదు. ప్రతిదీ మనకు చాలా ఇష్టంగా ఉంటుంది, మన ఫ్యామిలీ అన్నా లేకపోతే ఏదైనా సరే. కానీ దానికి మించి దేవుని ప్రేమిస్తున్నామా లేదన్న టెస్ట్ వస్తుంది. ఆ టెస్ట్లో మనము పాస్ అవ్వగలగాలి. కాబట్టి మనం కూడా ఈరోజు మన హృదయాల్ని పరిపూర్ణంగా ఈ సమయంలో, అంటే దేవుడు ఏది మనతో మాట్లాడుతున్నాడో అది దానిలో మనల్ని టెస్ట్ చేస్తున్నాడు కనుక ఈ సమయము నలుగురు తల్లులుగా మనం చెప్పాల్సిన మాట, మన బిడ్డల్ని మన దేవునికి అప్పగించి మనమైతే మొదట దేవునికి ప్రిఫరెన్స్ ఇస్తున్నామన్నది ఒప్పుకోవడం అండి. ఈరోజు అందరం కలిసి నాతో పాటు వింటున్న ప్రతి ఒక్క తల్లి నాతో ఇలా పలకాలని కోరుకుంటున్నా. తల్లి అయినా తండ్రి అయినా సరే ఎవరైనా సరే ఇలాగున పలకాలని కోరుకుంటున్నానండి. దేవా యేసయ్యా,
దేవా యేసయ్యా,
నాకు శక్తిని బలాన్ని దయచేయండి.
నాకు శక్తిని బలాన్ని దయచేయండి.
నిన్ను తప్ప నేను దేన్ని కూడా ఎక్కువ ప్రేమించను.
నిన్ను తప్ప మరి దేన్ని ఎక్కువగా ప్రేమించను.
నా సొంత కుటుంబాన్ని కూడా మీ తర్వాత ప్రేమిస్తాను.
నా సొంత కుటుంబాన్ని కూడా మీ తర్వాత ప్రేమిస్తాను.
నీవే నాకు సమస్తమయ్యా.
నీవే నాకు సమస్తమయ్యా.
నీ కొరకు నేను చేసే ఏ కార్యము ఈ లోకము నన్ను అడ్డుకోకూడదయ్యా.
నీ కొరకు నేను చేసే ఏ కార్యము ఈ లోకం అడ్డుకోకూడదయ్యా.
దానికి కావాల్సిన సమస్త మార్గాన్ని మీరే తెరవండి.
దానికి కావాల్సిన సమస్త మార్గాన్ని మీరే తెరవండి.
బలం ఇవ్వండి, శక్తిని సామర్థ్యాన్ని ఇవ్వండి,
బలం ఇవ్వండి, శక్తిని సామర్థ్యాన్ని ఇవ్వండి,
జ్ఞానము వివేచనను దయచేయండి, ఆలోచన శక్తిని దయచేయండి, ప్రార్థన శక్తిని దయచేయండి, ఆత్మ నింపుదల దయచేయండి.
జ్ఞానము వివేచన దయచేయండి, ఆలోచన శక్తిని దయచేయండి, ప్రార్థనా శక్తిని దయచేయండి, ఆత్మ నింపుదల దయచేయండి.
నిత్యము మీరు నాకు తోడయుండి నడిపించండి.
నిత్యము నాకు తోడైండి నడిపించండి.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
కాబట్టి దేవుని శక్తి, దేవుని ఆత్మ నింపుదలతో తప్పితే ఇలాంటి కార్యాలు మనం చేయలేమండి. అక్కడ దానియేలు ఎప్పుడైతే ధైర్యంగా తలుపులు తెరిచి ప్రార్థించాడో దేవుడు దానియేలుతో ఉన్నాడండి. సింహాల గుహ అయినా ఒకటే, రాజ సింహాసనమైన ఒకటే దానియేలుకి. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
మనమున్న ఈ స్థలం కూడా ఆయన సింహాసనం మన మధ్యలో ఉంది. ఆయన మన మధ్యలో ఉన్నాడంటే పరలోక రాజ్యము ఇదే అవుతుంది. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
ఇది మన గృహమైన, ఇది అరణ్యమైన, ఇది ఎడారి అయినా సరే, అలనాడు ఐగుప్తు నుండి బంధకాల నుండి నడిపిస్తున్న దేవుడు ఎందుకు అరణ్యంలోనికి నడిపించాడు ఆయన?
హల్లెలూయా.
ఏం నేరుగా ఆయన మంచి పాలు తేనెలకే డైరెక్ట్ తీసుకెళ్ళొచ్చు కదా. అంటే అరణ్యం అంటే ఎలా ఉంటుందో, దేవుడిస్తున్న గొప్ప ఆశీర్వాదకరమైన చోటు యొక్క విలువ తెలుసుకోవాలంటే అరణ్య అనుభవంలో నుండే దాని శ్రేష్టత మనకు అర్థమవుతుందండి. ఎందుకంటే డైరెక్ట్ తీసుకెళ్ళి జుంటి తేనె దారులు, ఆ యొక్క అంజూరపు పండ్లు, ఆ యొక్క గొప్ప గొప్ప ద్రాక్ష పండ్లను వాళ్ళకి తినిపించుంటే అస్సలు గుర్తుంచుకునే వాళ్ళు కానీ కాదు. ఎలా అరణ్యంలో వాళ్ళకి అంతగా నీరు లేకుండానే కొన్ని దినాలు నడవాల్సి వచ్చింది. నీటి కొరకు విసిగి వేసారిపోతున్నారంటే దేవుడిచ్చిన నీళ్ళ యొక్క ప్రాముఖ్యత వాళ్ళకి అర్థమైందండి. మొట్టమొదటిసారిగా ఆ నీళ్లు లేకుండా మనం జీవించలేమన్నది తెలుసుకున్నారు. అయ్యా అని మొరపెట్టుకున్నారు. ఆ మొరలో నుండి తీయటి నీళ్లు బయటకు వచ్చేయండి. అప్పుడు తాగిన నీళ్లు వాళ్ళ జీవితంలో మర్చిపోయి ఉండరు ఇంకా వాళ్ళు. అంత గొప్ప నీళ్ళని అప్పుడు దేవుడు జీవ జలాలను ఇచ్చాడు. కానీ ఆ ఇచ్చిన ఆ నీటిని సైతం వాళ్ళు మర్చిపోయారంటే వాళ్ళు ఎలాంటి మనసు కలిగి ఉన్నారో మనం అర్థం చేసుకోవాలి. నేను ఒక్కటే ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటాను దేవుని దగ్గర, అయ్యా వాళ్ళైతే అటు మర్చిపోయారు, మేమైతే నీవు చేసిన మేలు ఏది మర్చిపోకూడదయ్యా, వాళ్ళలాగా మేము సణిగేవారి ఉండొద్దు అనేది ఎక్కువ చేసుకుంటాను. అంతకంతకు శోధన వస్తున్నా సరే అది మాత్రం అనుకోకూడదు అనేది ఎక్కువ జ్ఞాపకం చేసుకొని నన్ను నేను శక్తితో నింపుకుంటుంటాను. కాబట్టి దేవుడు మనతో మాట్లాడుతున్నది, అరణ్యమైన మనకు ఒకటి ఆయన సన్నిధి ఉన్నప్పుడు, ఎడారి అయినా ఒకటే, లేదు పాలు తేనెలు ప్రవహించే దేశమైనా ఒకటే. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్ ఉంది మనకు. లోతు పనివారికి, అబ్రహాం పనివారికి గొడవలు ఉంటున్నప్పుడు నీకే స్థలం ఇష్టమో నువ్వు తీసుకో, నేను ఇంకొక చోటుకి వెళ్తానని అబ్రహాం అంటే పచ్చగా కనిపిస్తున్న సొదొమ గొమొర్రా తీసుకున్నాడు. అంత పచ్చగా ఉన్న దగ్గరికి వెళ్ళినా దేవుని తోడు లేకపోతే అది అరణ్య బ్రతుకండి నన్ను అడిగితే. కానీ ఇక్కడ ఏమీ లేని అరణ్యము, నిర్మానుష్యంగా ఏ ఒక్క ఫలం లేదు, ఒక చెట్టు లేదు, ఒకటి నివసించడానికి యోగ్యకరమైన స్థలమే లేని ప్రాంతానికి అబ్రహాము నిబ్బరంగా తన దేవుని పైన సంపూర్ణ విశ్వాసంతో వెళ్తున్నాడండి. వెళ్తున్నాడంటే ఆ విశ్వాసపు అడుగ ఇలా పెడుతుంటే అది పచ్చగా మారిపోతుంది. మన దేవుడు మనకు వాగ్దానాలు చేసే దేవుడు. 23వ కీర్తన జ్ఞాపకం రావాలండి. ఎడారి లాంటి అరణ్యం లాంటి ఆ బ్రతుకుల్లో మనం అనుకోవాలి, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు.
లేమి కలుగదు.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
ఆ మాట మనం జ్ఞాపకం చేసుకుంటే ఎంత బలం వస్తుంది అంటే అంత బలం వస్తుంది.
హల్లెలూయా.
దేవుడు మన కాపరి, ఆయన మన షెపర్డ్. మనకంటే ఆయన ముందు ఉంటున్నప్పుడు ఏ స్థలానికైతే ఆ స్థలానికి మనల్ని తీసుకెళ్ళడండి. ఒక మనిషి కాపరికి ఉంటేనే తన గొర్రెలనేమి తన ఆవుల మందలనేమి పచ్చగా ఎక్కడ కనపడుతుందని వెతుక్కొని వెతుక్కొని తీసుకెళ్ళి మేపిస్తుంటాడు కదా. మన దేవుడు అంతకంటే శ్రేష్టమైన దేవుడు కనుక ఆయనకు తెలుసు ఎక్కడ పచ్చగా ఉందో, మన కొరకే ఎక్కడ మేలు దాచబడిందో ఆ మార్గంలో నడిపిస్తాడు. అయితే ఇప్పుడు ఆ షెపర్డు, ఒక కాపరి తన మంచి పచ్చగా ఉన్న తోటకు తీసుకెళ్ళాలి అన్నప్పుడు వెళ్ళే మార్గం అయితే మొత్తం పచ్చగా ఉండదు కదండి, వెతుక్కుంటూ వెళ్ళాలి. ఆ వెతుకుతూ తీసుకెళ్లే మార్గంలో మనం ఉన్నామేమో. ఇంకా 2 అడుగుల్లో మన పచ్చదనం ఉన్న తోట ఉందేమో. ఈ లోపల మనం పరేషాన్ అవ్వకూడదు, ఈ లోపల మనము భయపడిపోకూడదు, ఈ లోపల మనం కృంగిపోకూడదు, దేవుని దగ్గర మన విశ్వాసాన్ని కోల్పోకూడదని దేవుడు ఈరోజు హెచ్చరిస్తున్నాడు. ఎందుకు అంటే ఆయన తీసుకెళ్ళబోయే ఆ స్థలం ఉన్నతమైనది, శాశ్వత కాలానికి మనకు మన తరాలకు సరిపోయేంత గొప్ప స్థలాన్ని ఇవ్వబోతున్నాడు. అబ్రహాముకి ఆ అరణ్యం సైడ్ వెళ్ళేటప్పుడు తెలియదండి దేవుడు తన తరతరాలని ఇలా ఆశీర్వదించి స్థిరపరుస్తాడని. కానీ అబ్రహాం ఉండటానికి కూడా ఒక మంచి ప్లేస్ కూడా ఆయన నిర్ణయించుకొని కట్టుకోలేదంటే ఏమి, ఎందుకంటే నా కొరకు నా దేవుడు పరలోకంలో నినివరంగల ఆయన కట్టే ఆ నిర్మాణకరమైన పట్టణంలో నేనుండాలని ఆశపడ్డాడంటే ఎన్ని కోట్ల కోటాను కోట్ల అన్ని తరాల అంతం తర్వాత జరగబోయే దాన్ని ఆయన చూడగలిగాడంటే ఎంత పరిశుద్ధాత్మతో నింపబడ్డాడని మనం ఎరిగి ఉండాలని. ఈరోజు మన దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, మనం కూడా జరగబోయే ఆయన కార్యాలని చూస్తూ జరగవలసిన చిన్న చిన్న వాటి కొరకు భయపడొద్దు, వాటిని ఎలా చేయాలో. ఇప్పుడు చూడండి, అబ్రహాము ఆయన కొరకు వెంబడిస్తున్నాడు. అబ్రహాముకు పిల్లలు లేరన్న సంగతిని అబ్రహాం మొదట పెట్టుకోలేదండి. ఏమి ధనవంతుడైన తర్వాత ఆయన కనిపించింది, ఎందుకు దేవా ఇంకా నన్ను ఆశీర్వదిస్తున్నావు, ఇదంతా ఏం చేసుకోవాలి, నాకెవరు లేరు కదా అన్నట్టు అప్పుడు అంటున్నాడు. కానీ అబ్రహాము నాకు మొదటే పిల్లలు కావాలని అడగలేదు. కానీ అబ్రహామును పిలుచుకున్నప్పుడే 75 సంవత్సరాలప్పుడు, అప్పటికి కూడా పిల్లలు లేరు కదా.
వెంటనే ఆయన ఏం అడగలేదు, దేవుడు వాగ్దానం చేశాడు. కానీ అయినా అప్పటికి ఇవ్వలేదు. 100 సంవత్సరాలకి అంటే 25 సంవత్సరాల తర్వాత ఇచ్చాడు. అయినా వెంబడించడం మానలేదు, ఆయన్ని స్తుతించడం మానలేదు. ఎంత అంటే చాలా లాంగ్ పీరియడ్ అబ్రహాం సఫర్ అయ్యాడండి. ఎంత లాంగ్ పీరియడ్ ఉంటే అంత బెస్ట్ ప్రమోషన్ వస్తుంది. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అబ్రహాముని విశ్వాసులకు తండ్రి కాదండి, ప్యారడైజ్లో ఆయనే హెడ్ అనమాట. ఫాదర్ ఆయనే మనకు అక్కడ. దేవుడు రెండో రాకడ వచ్చే వరకు ఉండే ఆత్మలందరినీ సంరక్షించే స్థలంలో అబ్రహామే తండ్రి అయి ఉంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. తండ్రి స్వరూపము, స్వభావము, తండ్రి యొక్క పని ఈ లోకంలో మనకు చూపించింది చాలా తక్కువ, చాలా చిన్నదండి. తల్లిదండ్రుల పాత్ర ఈ లోకంలో నిజమైన పాత్ర మనం చూడబోతాము. మొదట అబ్రహాము ద్వారా చూపిస్తున్నాడు. తర్వాత దేవుడు డైరెక్ట్గా అసలైన తండ్రి దగ్గరికి మనం వెళ్ళినప్పుడు వావ్ అనుకోవాలి. అది ఇంకెంత శ్రేష్టంగా ఉంటుందో మనం ఊహించుకోలేము కానివ్వండి, అది టేస్ట్ చేస్తేనే మనకు తెలుస్తుంది. ఒక తల్లి తండ్రి అన్నీ ఆయనై ఉండి మనల్ని ఎలా పాలించబోతున్నాడో, మనల్ని ఎంతగా ఆయనకి సమీపంగా ఉండి, ఇంకా వెలుగు అవసరం లేదు, సూర్య చంద్రుని వెలుగు అవసరం లేకుండా ఆయనే వెలుగై ఉండబోతున్నాడు మన కొరకు. కాబట్టి ఆ దినాల కొరకు మన ఆశ. ఇంకా దానియేలు అందరి కోసం ఆయన ఇవన్నీ చూస్తున్నప్పుడు ఆయనకి తెలుస్తుందండి, ఇంకా రాబోయే దినాల్లో జరగబోయే మరి ఇంకొక బానిసత్వంలోనికి వీళ్ళు వెళ్ళబోతున్నారు. ఇవన్నీ తెలిసి అంతా కూడా యెరూషలేం పట్టణం అంత నాశనమైన ఇవన్నిటిని బట్టి ఇది సమయము అని ఆయన ఫాస్టింగ్ ఉండి ప్రార్థన చేస్తున్నాడు. అయితే ఆ టైంలో ఆయన చేసిన మొదటి దినమే ప్రార్థన అంగీకరించబడింది. కానీ అది జవాబు రాలేదండి. ఒక్క నిమిషము దాన్ని చూద్దామండి. దానియేలుకి చాలా చాలా దేవుడు దర్శనాలు ఇచ్చాడండి. చాలా గొప్పగా జరగబోయే సంగతులన్నీ కూడా దానియేలుకి చూపించాడు. ఎంత అప్పుడున్న అనేక రాజులకి దానియేలే జ్ఞానవంతుడిగా ఉండి, మనము 10వ అధ్యాయము
మూడో వచనం.
అయితే ఇక్కడ ఆయన స్టార్ట్ చేసే మొదటి వచనం నుండి, పార్సీక్ రాజు కోరెష్ పరిపాలన కాలంలో 3వ సంవత్సరము బెల్తెషాజరు అను దానియేలు ఒక సంగతి బయలుపరచబడిన గొప్ప యుద్ధము జరగనున్నదనే సంగతి నిజమే. దానియేలు దాన్ని గ్రహించి అది దర్శనం వల్ల అతనికి తెలిసిందని దాని కొరకు ఆయన ఫాస్టింగ్ ప్రేయర్ ఒకటి స్టార్ట్ చేశాడు. అయితే ఆయనకి 11th నుండి చదువుకుందామండి. దానియేలు, నీవు బహుప్రియుడవు గనుక నేను నీ యొద్దకు పంపబడి తిని, నీవు లేచి నిలువబడి నేను నీతో చెప్పు మాటలు తెలుసుకొనమన్ను. అతడి మాటలు నాతో చెప్పగా నేను వణుకుచూ నిలబడి తిని. దానియేలు, భయపడకుము, నీవు తెలుసుకొనవలనని నీ మనసు అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకొనిన ఆ మొదటి దినము మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడినవి కనుక నీ మాటలను బట్టి నేను వచ్చి తిని. ఏ మొదటి దినము? 21 దినం ఆయన చేయాలనుకుంటే మొదటి దినమే ఆయన ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళిపోయిందండి. కానీ మధ్యలో ఏమైంది అంటే, పార్సీకుల రాజ్యాధిపతి 21 దినములు నన్ను ఎదిరించెను. అంటే ఈ పారసీకుల సాతాను యొక్క రాజ్యము ఈ లోకంలో ఉందండి. మనం అందరం కూడా పోరాడుతున్నది మనుషులతో కాదు కానివ్వండి, అంధకార సంబంధమైన దురాత్మ శక్తులతో మనం పోరాడుతున్నాము. కాబట్టి వాటి రాజ్యములో ఉన్నటువంటి వారు మనల్ని ఎదిరిస్తారు, మన ప్రార్థనలను ఎదిరిస్తారు, మన ఆశీర్వాదాలను ఆపడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. దేవుడు మనకిచ్చే దర్శనాలు కానివ్వండి, దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానాలు కానివ్వండి, రాబోయేటివి కూడా అవి చూడగలవు కనుక మనల్ని ఆటంకపరచడానికి పట్టి మన ఆశీర్వాదాన్ని పెట్టుకొని ఉంటున్నాయి. ఆ టైంలో ఇక్కడ దానియేలు అంటే 21 దినాలు ఎదిరిస్తూనే ఉన్నప్పుడు దానియేలు ప్రార్థన మానలేదంటండి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఎప్పుడైతే మనము జవాబు వచ్చినా రాకపోయినా మన ప్రార్థన ఆపకుండా కంటిన్యూగా చేస్తామో, ఆ చేసేది కూడా ఒకే నమ్మకంతో, ఏదైతే మనకు కావాలో దాని మీద కంప్లీట్ మన కాన్సన్ట్రేషన్ ఉండాలి. ఆ దేవుడు బ్రేక్ చేయబోతున్నాడని నమ్మాలి. ఆ విశ్వాసంతోనే గొప్పగా మనం ప్రార్థన కంటిన్యూ చేయాలండి. ఇది వచ్చి దానియేలు ఉపవాసము ఏం చేశాడంటే మాంసాహారాన్ని మానేసేసి శాకాహారం మాత్రమే తీసుకుంటూ ఆయన 21 దినాలు చేశాడండి. కానీ మనము మన ఇష్టం, టైం ఫాస్టింగ్ పెట్టుకుందామండి. టైం ఇంత టైం నేను చేస్తాను, బిఫోర్ కంటే మీరు ఎంత చేయగలరో ఆ టైం మీకు మీరు నిర్ణయించుకొని ఆ ఫాస్టింగ్ చేయండి. ఆ సమయంలో దేవుని యొద్ద మీరు దానియేలు ప్రార్థనని జ్ఞాపకం చేసుకోండి, దావీదు ప్రార్థనని జ్ఞాపకం చేసుకోండి, యేసే ప్రార్థన హన్నా ప్రార్థన జ్ఞాపకం చేసుకోండి, యబ్బేజు ప్రార్థన జ్ఞాపకం చేసుకోండి. ఎవరు ఎలా ఒక యెరికో గోడలు వాళ్ళు చేసేటప్పుడు ఆ ప్రార్థన జ్ఞాపకం చేసుకోండి. ఇవన్నీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రార్థన ధ్యానం చేస్తూ ప్రార్థన చేయండి. ఈ 21 దినాలు అన్నది ఖచ్చితంగా ఎలాంటి కఠినమైన సమస్య అయినా బ్రేక్ చేయడానికి అది గొప్ప దినాలుగా మనం భావించవచ్చండి. ఆ మొదటి దినమే కూడా దేవుడు చేసేస్తాడు, అది గుర్తుపెట్టుకోవాలి. కానీ మనం 20 దినాలు 21 దినాలు మానొద్దు, స్తుతించుకుంటా చేసుకోవాల్సిందే. రెండో దినం చేసేసాడా దేవుడు, మిగిలిన దినాలు స్తుతిస్తూ చేయాలి. లేదు 21 దినాలు జరగకపోయినా స్తుతిస్తూనే మనం చేయాలి. ఆ దినం వరకు అది ముగిసిపోతుందని నమ్మాలి. అలాంటి వారిగా మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి దేవుడు ఆ టైంలో అంటే చూడండి, పార్సీకుల రాజ్యాధిపతి అన్ని 21 దినాలు నన్ను ఎదిరిస్తే ఇంకా పార్సీకుల రాజు సముఖమున నేను నిలుచుండగా ప్రధానాధిపతి అయిన మిఖాయేలు ఒకడు నాకు సహాయం వచ్చాను. మన కొరకు మిఖాయేలు పంపబడునుగాక. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
ఈరోజు ఆలకిస్తున్న మనల్ని ఎదిరిస్తున్నటువంటి ఆ పారసీకుల రాజు ఎవరైతే మన ఆశీర్వాదం దొంగిలిస్తూ మన పిల్లలది, మన కుటుంబాలది, మన తరాలది దొంగిలించడానికి ఎక్కడ ఆపి పెడుతున్నాడో, కానీ ఆ ప్రాంతానికి మిఖాయేలు దేవదూత వచ్చి సహాయం అందించి మన ఆశీర్వాదాలు తిరిగి మన ఎదుగు పంపబడునుగాక.
హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
దేవుని యొక్క శక్తి మన ద్వారా ఈ లోకానికి సాక్ష్యంగా కనపరచబడునుగాక.
హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
ఆయన నిజ దేవుడని, ఆయన జీవాధిపతి అయిన ఆయన తప్ప మరొక దేవుడు లేడని ఈ లోకం తెలుసుకుని ఎంతగా గొప్ప సాక్ష్యాలు మన కొరకు దేవుడు కనపరచునుగాక. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి అలాంటి గొప్ప సాక్ష్యంగా మనది మార్చబడాలని ఏది కూడా దేవుడు ఆలస్యం ఊరికినే చేయనే చేయడండి.
హల్లెలూయా.
మన దేవుడు మనల్ని ఎప్పుడు విడిచిపెట్టే దేవుడు కాదు కనుక మన కొరకు కూడా ఒక గొప్ప సాక్ష్యం ఇవ్వాలని దేవుడు ఈ విధంగా చేసినట్టుగా మనం చూస్తున్నాం. అయితే ఒక 2 వచనాలు నేను చదివి ముగిస్తాను. నిర్గమకాండం.